హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వాక్కాయ ఆవకాయ ఎలా చేయాలో చూద్దాం. ఈ వాక్కాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటాయి. ఈ వాక్కాయలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎరుపు రంగులో, ఒకటి ఆకుపచ్చ కలర్లో ఉంటాయి. ఈ వర్షాకాలంలో దొరికే ఈ వాక్కాయల్ని తప్పకుండా తీసుకోండి. ఇది రోజుకొకటి చొప్పున తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మధుమేహం ఉన్నవాళ్ళు ఈ వాక్కాయలు తీసుకోవడం వల్ల రోజుకొకటి చొప్పున షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ వాక్కాయల్లో వగరు, పులుపు కలిసిన ఈ వాక్కాయలు అధికంగా ఫైబర్ ఉంటుంది. అజీర్తి, గ్యాస్ ఉబ్బరం తొలగించడానికి సహాయపడుతుంది. ఈ వాక్కాయల్ని ఏ విధంగా తీసుకున్నా ఆరోగ్యానికి మంచిది. ఆవకాయ ఎలా చేయాలో చూద్దాం. 125 గ్రాములు వాక్కాయలు, సాల్ట్, పసుపు, పచ్చికారం, జీలకర్ర, మెంతులు, ఇంగువ, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేరుశనగ నూనె. వాక్కాయలను శుభ్రంగా ఒక గంట ముందు కడుక్కోవాలి. కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ వాక్కాయలు పండిపోయిన, కుళ్ళిపోయిన, మెత్తబడిపోయిన వాక్కాయలు పచ్చడికి పనికిరావు. తర్వాత ఈ వాక్కాయలు ఆరిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా 2 ముక్కలు కానీ 4 ముక్కలు కానీ చేసుకోవచ్చు.
నేను 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను.
ఈ ముక్కలు కూడా చక్కగా ఆరబెట్టుకోవాలి. పచ్చడి తయారీ విధానం: ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఓ ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. తర్వాత అదే దాంట్లో ఒక 75 గ్రాముల వేరుశనగ నూనె వేసుకొని బాగా వేడి చేయాలి. ఇలా వేడయిన దాంట్లో పావు టీ స్పూను ఇంగువ పొడి వేసి ఇదంతా కరిగే వరకు ఫ్రై చేయాలి. ఇలా కరిగిన తర్వాత పొయ్యి కట్టేసి నూనె పూర్తిగా సగం చల్లారిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించాలి. ఈ వేడికి బాగా మగ్గిపోయిద్ది. పచ్చడి విధానం: తర్వాత ఒక గాజు గిన్నె తీసుకొని దాంట్లో కట్ చేసుకున్న వాక్కాయలు, 3 టేబుల్ స్పూన్ల పచ్చికారం, ముందుగా నూరు పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, వేయించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఈ నూనె కూడా బాగా వేసి బాగా కలిపి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టి దీన్ని ఊరనివ్వాలి. ఇలా ఇది మూడో రోజు. చూసారా, పచ్చడి బాగా ఊరిపోయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, తింటే కూడా అంతే రుచిగా ఉంటుందండి. ప్రతి ముద్దను ఆస్వాదిస్తూ తింటాం, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.